మహిళల ఆర్థిక స్వావలంబన కోసం కూటమి ప్రభుత్వం తెచ్చిన స్త్రీ శక్తి పథకం సూపర్ హిట్ అయింది. ఉచిత ఆర్టీసీ ప్రయాణం ద్వారా రోజుకు దాదాపు 26.95 లక్షల మంది మహిళలకు లబ్ధి చేకూరనుంది. ఉచిత బస్సు ప్రయాణంలో మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన రాష్ట్రంలో 11,449 ఆర్టీసీ బస్సులు ఉంటే అందులో 8,458 బస్సులని మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కోసం వినియోగిస్తున్నారు. దాదాపుగా 80% మంది సామాన్య ప్రజలు ప్రయాణించే 5 సర్వీసుల్లో ఈ పథకం అమల్లో ఉంది. ఇతర రాష్ట్రాలకు వెళ్లే సర్వీసులు, ఏసీ బస్సులు, వేగంగా ప్రయాణం చేయడానికి ఉపయోగపడే నాన్ స్టాప్ బస్సు సర్వీసుల్లో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణ పథకానికి మినహాయింపు ఉంది. కేవలం కొన్ని సర్వీసుల్లోనే ఉచిత ప్రయాణం అంటూ కొంతమంది ఫేక్ బ్యాచ్ చేస్తున్న విష ప్రచారం నమ్మవద్దు. 80% మంది ప్రయాణం చేసే 8,458 బస్సుల్లో స్త్రీ శక్తి పథకం అమల్లో ఉంది.